వీడియోను చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ ఇక కొనసాగించండి. రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి నిరుద్యోగుల కోసం పూర్తిస్థాయి జనరల్ స్టడీస్ను తెలుగు అకాడమీ బుక్స్ ఆధారంగా state level general studies famous ఫ్యాకల్టీల చేత పదివేల బిట్ బ్యాంక్ రూపంలో తయారించడం అనేది జరిగింది. ఈ యొక్క బిట్ బ్యాంక్ కేవలం యాభై రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కు యాభై రూపాయలు ఫోన్పే చేసి అదే స్క్రీన్ షాట్ను ఆ నెంబర్కి కనుక వాట్సాప్ చేసినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ అనేది మీకు వాట్సాప్ చేయబడుతుంది. ఆల్రెడీ కొన్ని వందల మంది విద్యార్థులు ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ని తీసుకుని ఆల్రెడీ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మెటీరియల్ చాలా బాగుందని చెప్పేసి మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో ఆ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ కావాల్సినటువంటి విద్యార్థులు ఆ యొక్క నెంబర్ను సంప్రదించండి. ఇంకా టాపిక్లో కనుక పోతే, ఇంతవరకు మనము కానిస్టేబుల్ ఈవెంట్స్ సంబంధించి పలు రకాలైనటువంటి వీడియోలు చూసాం. అంటే ఎన్ని కానిస్టేబుల్ సివిల్ పోస్టులు ఉన్నాయి, సివిల్ cutoff ఎంత ఉండడానికి అవకాశం ఉంది, ఏపీఎస్పి cutoff ఎంత ఉండడానికి అవకాశం ఉందని. కానీ ఈసారి వచ్చేసరికి అసలు పురుష అభ్యర్థుల్లో కాంపిటీషన్ ఎంత ఉంది, స్త్రీ అభ్యర్థుల్లో కాంపిటీషన్ ఎలా ఉంది, అలాగే ప్రతి ఒక్క క్యాస్ట్ కేటగిరీ వైజ్ కూడా ఈ యొక్క కాంపిటీషన్ ఎలా ఉందని చెప్పేసి తెలుసుకుందాం. సో మనకు ఉన్నటువంటి ఏపీఎస్ఎల్పిఆర్బి యొక్క వెబ్సైట్ నుంచి ఈ యొక్క సమాచారాన్ని తీసుకోవడం అనేది జరిగింది. మొత్తం మీద కనుక చూసుకుంటే ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షలో మొత్తం అప్లై చేసినటువంటి పురుష అభ్యర్థులు వచ్చేసరికి మూడు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది, స్త్రీ అభ్యర్థులు వచ్చేసరికి తొంభై ఐదు వేల ఏడు వందల యాభై మంది, మొత్తం మీద నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఎనభై రెండు మంది ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరయ్యారు. వీరిలో క్వాలిఫై అయినటువంటి పురుష అభ్యర్థులు డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది, అదే స్త్రీ అభ్యర్థులు వచ్చేసరికి పదిహేడు వేల మూడు వందల ముప్పై రెండు మంది. మొత్తం మీద ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది స్త్రీ మరియు పురుష అభ్యర్థులు క్వాలిఫై కావడం అనేది జరిగింది. ఇక ప్రతి ఒక్క కేటగిరీ వైజ్ కనుక చూస్తే ఓసీ కేటగిరీ కింద మొత్తం పురుష అభ్యర్థులు వచ్చేసరికి ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షకు ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మంది హాజరు కావడం అనేది జరిగింది. అందులో మూడు వేల ఎనిమిది మంది మాత్రమే క్వాలిఫై కావడం అనేది జరిగింది. ఈసారి వచ్చేసరికి ఓసీ కేటగిరీకి వచ్చేసరికి చాలా తక్కువ కాంపిటీషన్ ఉండడానికి అవకాశం ఉంది. ఓసీ అభ్యర్థులు ఎవరైనా ఉంటే మీ యొక్క ప్రిపరేషన్ను గట్టిగా ప్రారంభించండి. బీసీఏ విషయానికి వచ్చేసరికి పురుష అభ్యర్థులు యాభై తొమ్మిది వేల ఐదు వందల ఒక మంది పరీక్షకు హాజరైతే తొమ్మిది వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది క్వాలిఫై కావడం జరిగింది. బీసీబీ విషయానికి వచ్చేసరికి మొత్తం మీద నలభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై మూడు మంది పురుష అభ్యర్థులు ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరైతే ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది క్వాలిఫై అయ్యారు. బీసీసీ కిందికి వచ్చేసరికి వెయ్యిన్ని ఐదు మంది వచ్చేసరికి ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరైతే నూట డెబ్బై ఎనిమిది మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. బీసీడీ విషయానికి వచ్చేసరికి డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒక్క మంది ఈ యొక్క పరీక్షకు హాజరైతే పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారు. బీసీ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది పురుష అభ్యర్థులు ఈ యొక్క పరీక్షకు హాజరైతే రెండు వేల ముప్పై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. ఎస్సీ విషయానికి వచ్చేసరికి తొంభై రెండు వేల ఆరు వందల మూడు మంది ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరైతే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఐదు మంది క్వాలిఫై అయ్యారు. ఎస్టీ విషయానికి వచ్చేసరికి ఇరవై మూడు వేల నాలుగు వందల మంది అప్పేర్ అయితే అందులో ఏడు వేల నూట అరవై ఆరు మంది మాత్రమే క్వాలిఫై కావడం అనేది జరిగింది. ఓకేనా, రైట్. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్స్ సర్వీస్ మెన్ దగ్గరకు వచ్చేసరికి రెండు వేల ఏడు వందల అరవై ఏడు మంది ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరైతే పదకొండు వందల ఏడు మంది ఈ యొక్క పరీక్షను క్వాలిఫై కావడం అనేది జరిగింది. అదే కనుక స్త్రీ అభ్యర్థులు కనుక ఒకసారి గమనిస్తే ఓసీ కేటగిరీకి సంబంధించి ఏడు వేల ఐదు వందల అరవై ఐదు మంది స్త్రీ అభ్యర్థులు పరీక్షకు హాజరైతే అందులో కేవలం నాలుగు వందల యాభై మూడు మంది మాత్రమే క్వాలిఫై కావడం జరిగింది. అలాగే బీసీఏ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది మంది స్త్రీ అభ్యర్థులు ఈ యొక్క పరీక్షకు హాజరైతే పదహైదు వందల తొంభై ఒక్క మంది క్వాలిఫై కావడం జరిగింది. బీసీ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల నూట యాభై రెండు మంది ఈ యొక్క పరీక్షకు హాజరైతే పదహైదు వందల ఐదు మంది క్వాలిఫై కావడం జరిగింది. బీసీసీ విషయానికి వచ్చేసరికి రెండు వందల తొంభై ఐదు మంది ఈ యొక్క పరీక్షకు హాజరైతే కేవలం అందులో ముప్పై తొమ్మిది మాత్రమే క్వాలిఫై కావడం అనేది జరిగింది. ఒకసారి స్త్రీ అభ్యర్థులు ఈ యొక్క బీసీసీకి సంబంధించినటువంటి స్త్రీ అభ్యర్థులు ఈ యొక్క విషయాన్ని ఒకసారి గమనించండి. బీసీడీ విషయానికి వచ్చేసరికి ఇరవై ఒక్క వేల రెండు వందల తొమ్మిది మంది ఈ యొక్క పరీక్షకు హాజరైతే మూడు వేల మూడు వందల నలభై ఏడు మంది క్వాలిఫై కావడం జరిగింది. బీసీ విషయానికి వచ్చేసరికి రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఈ యొక్క పరీక్షకు హాజరైతే స్త్రీ అభ్యర్థులు మూడు వందల పది మంది మాత్రమే క్వాలిఫై కావడం అనేది జరిగింది. ఎస్సీ విషయానికి కనుక చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు మంది స్త్రీ అభ్యర్థులు పరీక్షకు హాజరైతే ఏడు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది క్వాలిఫై కావడం అనేది జరిగింది. ఎస్టీ విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల మూడు వందల తొంభై ఏడు మంది స్త్రీ అభ్యర్థులు పరీక్షలో పాల్గొంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు మంది క్వాలిఫై కావడం అనేది జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్లో వచ్చేసరికి స్త్రీ అభ్యర్థులు ఇరవై ఐదు మంది ఈ యొక్క పరీక్షకు హాజరైతే అందులో ఆరు మంది మాత్రమే క్వాలిఫై కావడం అనేది జరిగింది. సో దీన్ని బట్టి కనుక చూస్తే అన్ని కేటగిరీలకు కూడా తక్కువ కాంపిటీషన్ అనేది ఈసారి అయితే కనిపిస్తూ ఉంది, అటు స్త్రీ అభ్యర్థుల్లోనూ ఇటు పురుష అభ్యర్థుల్లోనూ. మీరు ఎక్కడా కూడా మీ యొక్క ప్రిపరేషన్లో నెగ్లెక్ట్ అనేది చేయకుండా మీ యొక్క ఈవెంట్స్ ప్రక్రియలో కానీ లేదా మెయిన్స్ రాత పరీక్షకు సంబంధించి ప్రిపరేషన్లో కానీ ఎటువంటి లోటుపాట్లు తలెత్తకుండా చూడండి. మీరు గనక మీ యొక్క మెయిన్స్ రాత పరీక్షలో గనక డెఫినెట్గా మంచి మార్కులను గనక తెచ్చుకున్నట్లయితే మీకు డెఫినెట్గా సివిల్ కానీ లేదా appsc కానిస్టేబుల్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అనేది ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క ఆగస్టు నెలాఖరు లోపల ఈ యొక్క ఈవెంట్ షెడ్యూలు మన యొక్క ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం అనేది జరిగింది. అందుకు తగినట్లుగానే ప్రణాళికలు కూడా రచిస్తున్నట్టుగా మనకు కొంతమంది దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం. సో అభ్యర్థులు ఎవరైనా ఉంటే మీ యొక్క ఈవెంట్స్ ప్రక్రియను మొదలు పెట్టండి. మీ యొక్క ఈవెంట్స్ ప్రిపరేషన్ను ఇక స్టార్ట్ చేయండి. ఎక్కడా కూడా మీరు ఈ లోటుపాట్లు అనేటివి ఉండకుండా చూసుకోండి. మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ కూడా ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకు మెయిన్స్ రాత పరీక్షకు సంబంధించి ఎక్కువ రోజులు సమయం ఇవ్వడానికి అవకాశం అనేది లేదు. ఎప్పటికప్పుడు మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ వీడియోలతో పాటు మీకు సంబంధించినటువంటి అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి పాలిటీ, హిస్టరీ క్లాసులు కానీ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా మీకోసము చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క జిల్లా యొక్క cutoff వీడియోలతో పాటు మీ ఈవెంట్స్ ప్రక్రియను కనుక మెరుగుపరుపరచుకోవడానికి అవసరమైనటువంటి వీడియోలను కూడా మన యొక్క ఛానల్లో చేయడం అనేది జరుగుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ను ఇక కొనసాగించండి. Thank you.